ఏం మాట్లాడదాంరా దీని గురించి? సరే, ఏది ఏమైనప్పటికీ మన పార్టీకి డ్యామేజ్ కదా ఈ గోరంట్ల మాధవ్. సరే, ప్రత్యేక హోదా కోసం నేను గలం విప్పుతున్నా గలం విప్పుతా అన్నాడు. సరే, గలం విప్పినాడో లేదో అయితే తెలియదు, చెడ్డీ అయితే ఇప్పినాడని అందరికీ ఇక్కడ తెలుసు. సరే, ఈయన ఏం మాట్లాడుతున్నాడు? నేను 175కు 178 అని రెండు తమిళనాడు, ఒకటి అస్సాంలో అయితే నేను పెట్టడం జరిగింది. మావోడు 122 పార్లమెంటు స్థానాలు గెలుస్తా ఉంటున్నాడు. అది యా నుంచి గెలుస్తాడో, యా నుంచి తెచ్చాడో, ఏ ఏ రాష్ట్రాల్లో మా పార్టీ అక్కడ స్థాపితం చేశాడో ఏందనేది తెలీదు. సరే, ఇదేం మాట్లాడతాడో ఇందాం.
ఈ రాష్ట్రంలో ఆయన చేసిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన సామాజిక న్యాయం, అంతకు మించి ఈ రాష్ట్ర ప్రజలకు తన ప్రాణాన్ని ప్రాణంగా అడ్డం వేసి
ప్రాణానికి ప్రాణంగా అడ్డువేసి కదిరికి పోయి గుడ్డలు తెచ్చి సినాయన్ను నరికి 2019లో 151 స్థానాలు వచ్చినాయిలే చెప్పు. ఎవరు వద్దంటున్నారు?
ఈ రాష్ట్రంలో ఆయన చేసిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన సామాజిక న్యాయం, అంతకు మించి ఈ రాష్ట్ర ప్రజలకు తన ప్రాణాన్ని ప్రాణంగా అడ్డం వేసి ఆయన పరిపాలన చేయడం జరిగింది. అందుకోసమే ఫుల్ కాన్ఫిడెన్స్ గా ఆయన అసెంబ్లీలో 151కి పైన, పార్లమెంటులో 122కు మించి
ఓరే ఎట్టో చేయరా, పార్లమెంట్లో 122కు మించి యాడించి తెచ్చినారులే స్వామి, యాడించి తెచ్చినారు రా స్వామి నాయనా. 122 పార్లమెంటు స్థానాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? నేనంటే 3 కలిపినా ఏంది అసెంబ్లీలో మనకు ఉండేదే 25 పార్లమెంటు స్థానాలు రా బఫూన్. నీకు ఓరే స్వామి నైనా ఏం మాత్రం వేసుకోవాలరా స్వామి, అర్థం కాలేదు. అన్న వేసుకునే మాత్రం నా ఒకటి తెచ్చిండ్రా నాయనా. 122 పార్లమెంటు స్థానాలు యాడించి వచ్చినాయి రా స్వామి. ఓరే నాయనా నువ్వు ఏం సరే ఇంకా చెప్పు ఇందావు, నువ్వు చెప్పాలే.
మాకు సీట్లు రాబోతున్నాయి. ఖచ్చితంగా మేము జూన్ 9 టైం 9:38 ప్లేస్ వచ్చేసి రుషికొండ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అని ఆయన ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ దేశం ఒక్కసారి నిర్ఘాంతపోయే విధంగా, ఈ దేశం అత్యంత సంతోషపడే విధంగా రిజల్ట్స్ కూడా రాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సరే, నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, నేను ఏం చెప్తున్నా అంటే వీడు మా పార్టీ కాబట్టి, మా పార్టీకి డ్యామేజ్ జరిగింది కాబట్టి ఇప్పుడు 122 స్థానాలు పార్లమెంట్లో గెలవబోతా ఉన్నాము. అది ఏంటంటే మా ఎంపీ, మా మాజీ ఎంపీ గారు గోరంట్ల మాధవ్ షెడ్డి ఇప్పినటువంటి మంత్రి, ఒక డర్టీ ఎంపీ అని అందరూ కూడా పేరు పెట్టడం జరిగింది. నేను ఆ వీడియో చూసిన తర్వాత నాకు కూడా ఏం మాట్లాడాలో కూడా నాకు ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ నేను ఇంకేం మాట్లాడలేను. 175కు 178 స్థానాలు మేము గెలుస్తాము. 25కు 25 పార్లమెంటు స్థానాలుంటే 122 పార్లమెంటు స్థానాలు మేము గెలవబోతా ఉన్నామని మా మాజీ ఈయన ఎంపీ అయినటువంటి, మాజీ టికెట్ లేదు బొక్క లేదు, ఆ మాజీ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్ తెలియజేయడం జరిగింది. 25 పార్లమెంటు స్థానాలకు 122 పార్లమెంటు స్థానాలు మేము గెలవబోతున్నామా లేదా అనేదాన్ని మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని గోరంట్ల మాధవ్ గారి వ్యాఖ్యలను ఏకీభించారా ఏకీభించారా అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని తెలియజేసుకుంటూ నమస్కారం.